జై జై సద్గురు స్వాముల వారికి జై. గురు భక్తులందరికీ కూడా నా హృదయపూర్వక ద్వాదశి నమస్కారాలమ్మా. నిన్న ఒక ఆవిడ నన్ను పరిపూర్ణం అంటే ఏంటి, అపరిపూర్ణం అంటే ఎలాగా అని అడుగుతున్నారు. పరిపూర్ణం అంటే అది తెలియాలి అంటే ముందల తనను తాను విచారణ చేసుకోవాలి. తనను తాను విచారణ చేయాలంటే ఇప్పుడు ప్రతి ఒక్కరు కూడా నేను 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 అనే పలుకుతూ ఉంటారు. ఈ నేను గురించి ఎంత చెప్పినా ఆ ఏముంది చెప్తున్నారు కదా, వింటున్నాం కదా అని అనుకుంటారు. కానీ చెప్పడం వేరు, నేను నేనుగా ఉండి అనుభవం వేరు, అంటే దాన్ని అనుభవించడం వేరు. ఇప్పుడు చాలామంది ఏమంటారు, నాకు ఎర్రగా కనిపించింది, తెల్లగా కనిపించింది, లేకపోతే ఇంకొకలా కనిపించింది, అవన్నీ కూడాను నీకు దృశ్యాలు. అంటే ఎర్రగా కనిపించింది నాకు, తెల్లగా కనిపించి ఇలా రంగులు ఉన్నాయి, కళలు ఉన్నాయి అని చెప్పేవాడు ఒకడు ఉన్నాడు కదా. ఆ చెప్పేవాడు చూస్తూ ఉన్నవాడివే నీవు. ఇక్కడ దైవ దర్శనము, దైవ దర్శనం అంటే దైవం ఉన్నది విషయంగా మనం దర్శనం చేస్తామంటే అది తప్పు. ఎందుకంటే దైవము నిన్ను విడిచి వేరేగా లేదు. నిన్ను విడిచి ఉంటే వేరేగా నువ్వు ప్రత్యక్షంగా నువ్వు దర్శనం చేసుకోవచ్చు. బయట రాముల వారి గుళ్ళోనో, లేకపోతే అమ్మవారి గుళ్ళోనో అమ్మవారో, లేకపోతే ఇంకేదైనా గుడికి వెళ్ళి ఆ దేవుడో, అది కాదు దైవం. ప్రత్యక్షంగా నీవే దైవం. నేను అనే వస్తువు ఏదైతే ఉన్నదో అదే దైవం. దాన్ని ఖచ్చితంగా కనుక్కోవాలి. దాని దానిని తెలియకోకుండా పరిపూర్ణం తెలియబడాలంటే అది ఎప్పటికీ ఎట్టి పరిస్థితిలోని ఎవ్వరికీ కూడా తెలియబడదు, అవగాహన కాదు. ఎందుకంటే ఉన్నది ఒకటే వస్తువ, ఇన్ని లేవు. ఆ ఒక్కదాన్ని ఎరగాలంటే నేను ఉన్నాను అనేవాడు గ్రహించబడాలి. ఎలా గ్రహిస్తావు?
ఏది కనిపించినా అది నీకు దృశ్యమే. కనిపించే వస్తువు ఏదైతే ఉన్నదో, నువ్వు చూస్తూ ఉన్నావు, లోపల నుంచి చూస్తూ ఉన్నటువంటి వస్తువు ఏదైతే ఉన్నదో అదే నీవు. అలాగా అవగాహన చేసుకోవాలి. ఇప్పుడు మనకి కృష్ణుడు ఉన్నాడు. కృష్ణుడు సర్వము నేనే, సర్వము నేనే, అంతా నేనే అంటే కృష్ణుడు అని చాలామంది అనుకున్నారు. కృష్ణుడు కాదు. కృష్ణుడు కూడా ఏం చెప్పాడు? అన్ని వస్తువులలో నేనే ఉన్నాను, సర్వము నేనే ఉన్నాడు.
అయ్యి ఆ నేనేది?
నేను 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 అని ప్రతి ఒక్కడు కలవరించేది పలవరించేది ఏ నేనైతే ఉన్నదో ఆ నేననమాట. దాని గురించి చెప్పాడు. అందుకే ఇక్కడ దుర్యోధనుల్లో ఉన్నది కూడా నేనే అని చెప్పాడు. చాలామందికి ఇది అర్థం కాక దుర్యోధనుడు అంత దుర్మార్గంగా వస్తాడు కదా, మరి దుర్యోధనుల్లో ఉన్నటువంటి వాడు ఈయన ఎలాగయ్యాడు, మరి ఈ నుండి అలాంటి దుర్మార్గపు నటక ఎలా నడిపిస్తున్నారు అని చాలామందికి అవగాహన లేక ఈ సంశయం తీర్చుకోలేక, ఒకవేళ ఈ సంశయం అడిగితే వీడికి ఏం తెలియదు అనుకుంటారనో ఏదో రకంగా ఆ సంశయాన్ని నివృత్తి చేసుకోకుండా అక్కడే ఉంటారు. అక్కడే ఉంటారు. అయినా నాకు పరిపూర్ణ సూచన కావాలంటారు. ఎలా అవుతుంది? ఇప్పుడు దుర్యోధనుల్లో నేనే ఉన్నాను అంటే ఇప్పుడు దుర్యోధనులో ఉన్న నేను నుంచి వచ్చినటువంటివే అన్నీ కూడాను దుర్యోధన లక్షణాలు. నేను అధిష్టానంగా లేకపోతే వాడికి కదలిక లేదు. వాడి జీవ చైతన్యంలో వచ్చినటువంటి కళలే దుర్యోధనుడు. ఆ జీవుణ్ణి ప్రకాశింపజేసేదే నేను. ఆ నేను గురించి చెప్పాడు. ఇప్పుడు కృష్ణుడైనా నేనే నేనే అన్నాడంటే కృష్ణుడు జీవుడు వేరు, కృష్ణుడు వేరు. అంటే కృష్ణుడు ఈ నేనుని తెలుసుకున్నాడు కాబట్టి జీవత్వాన్ని విడిచిపెట్టి సర్వజీవులలో ఉన్నది నేనే అని అర్థం చేసుకొని అలా చెప్పుకొచ్చాడు. అలాగా కృష్ణుడు ప్రతిదాన్ని విమర్శనాత్మకంగా విచారణ చేసి అన్ని జీవరాశుల్లో ఉన్నటువంటి నేను ఏదైతే ఉన్నదో ఆ నేనును సారాంశంగా తీసుకున్నాడు. తీసుకొని ఎనభై నాలుగు లక్షల జీవరాశుల యందు నేనే ఉన్నాను, నాకన్నా ఒక్క జీవి కూడా వేరుగలేదు, ఒక్క వస్తువు కూడా వేరుగలేదు అన్నాడు. మరి అన్ని జీవుల్లో కదలిక కలిగినటువంటి ఉన్న జీవులన్నీ నేనైతే మరి కదలిక లేనటువంటి జడ వస్తువులు కూడా నేనే అన్నాడు కదా అని అనుకోవచ్చు. ఇప్పుడు సూర్యుడు ఉన్నాడు. సూర్యుడి చుట్టూ వచ్చే కిరణాలు సూర్యుడికి వేరేగా ఉన్నాయా? లేవు. సూర్యుడు ఉంటేనే సూర్యుని చుట్టూ కిరణాలు ఉన్నాయి. సూర్యుడు లేకపోతే కిరణాలు లేవు. అంత మాత్రం చేత కిరణాలు సూర్యుడు కాదా? సూర్యుడే కిరణాలు, కిరణాలే సూర్యుడు. అలాగే నేను నుంచి వచ్చినటువంటి సమస్తము నేనే. ఇప్పుడు మీకు చిన్నగా చెప్పాలంటే ఒక మెకానికల్ ఇంజనీర్ ఉన్నాడు. వాడు ఏం చేస్తాడో చదువు చదువుకున్నాడు కాబట్టి కొన్ని పరికరాలను కని కనిపెట్టగలిగే సత్తా ఉంది తనకి. ఆ పరికరాలను కనిపెట్టగలిగే సత్తాని తను ఉపయోగించుకొని ఒక కారునో లేకపోతే ఒక బైక్నో తయారు చేస్తాడు. అంటే ఇప్పుడు దేంతో తయారు చేస్తాడు? లోపల ఉన్నటువంటి నేను ఏదైతే ఉన్నదో ఆ అది తెలివితేటలుగా మారి బైక్గా మారింది. అంతకు ముందర నేను నేనులాగే ఉండిపోయింది వాడిలోని. ఒక వస్తువు బయటికి అంటే ఆ నేనే వస్తువుగా మారిపోయింది. ప్రతి వస్తువు కూడాను ఒక మనిషి యొక్క తెలివితేటలే. ఒక విమానం కనిపెట్టాడంటే అది బ్రహ్మమే. ఎలా బ్రహ్మమైందంటే వాడి బ్రెయిన్ నుంచి వచ్చినటువంటిది ఆ వస్తువు. ఆడలా తయారు చేశాడు అంటే లోపల తయారు చేసుకున్నటువంటి వస్తువుని బయటికి తీసుకొచ్చి అలా దింపుతున్నాడు అంటే లోపల ఉన్నటువంటి తెలివి వస్తువుగా మారింది. అలా ప్రతీదీ కూడాను నేనే అని చెప్పాడు. ఎందుకని హోమగుండము నేనే, హోమ ద్రవ్యము నేనే, హోమ హోమానికి వాడబడినటువంటి సమిధులు కూడా నేనే. అంటే అన్నీ కూడా బ్రహ్మమే. హోమగుండము నుంచి వచ్చినటువంటి ఫలితము కూడా బ్రహ్మమే అన్నాడు కృష్ణుడు. దేనికన్నాడు? ఇందుకే అన్నాడు. ఉన్నదంతా ఒక్క స్వరూపమైనటువంటి బ్రహ్మము అంటే నేనే, నేననే వస్తువు. ఇప్పుడు నేను నేనే ఎందుకు చెప్తున్నానంటే మనకి వాడికి భాషలోనే అందరము నేను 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 అంటాం కాబట్టి ఆ నేనుని ఆదర్శంగా తీసుకుంటే ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా అర్థమవుతుంది కాబట్టి నేను గురించి చెప్తున్నాను. లేకపోతే దాన్ని ఏమంటారంటే ఆత్మని, పరమాత్మని, జీవాత్మని, భూతాత్మని, అంతరాత్మని, ఇలాగ అనేక రకమైన పేర్లు ఉన్నాయి. ఆ పేర్లు కొంతమంది ఏంటంటే ఏమంటున్నారు, నేనంటే నేను కదమ్మా ఆత్మ అంటున్నారు. ఆత్మన్నా నేనన్నా ఒక్కటే అని గ్రహించుకోవాలి. దానికే అన్ని పేర్లు. ఇప్పుడు ఇలాగ వాడికి భాషలో మనం నేను నేనని చెప్పుకుంటే ఏమవుతుందంటే ప్రతి ఒక్కరికి కూడాను బాగా అవగాహన అవుతుంది. నిజమే కదా, మరి నేను ఒక ఆడ మనిషిని అయ్యుండి నేను అంటున్నాను కదా, మరి లేకపోతే నా భర్తో నా పిల్లలో లేకపోతే అత్తో మామో ఎవరో ఒకరు ఉంటారు కదా, వాళ్ళు కూడా నేను నేనే అంటున్నారు కదా, మరి వాళ్ళకి శరీరానికి ఒక పేరుంది, నా శరీరానికి ఒక పేరుంది. ఆ పేరు మానేసి నేను అటు వెళ్ళొస్తాను, నేను ఇక్కడికి వెళ్ళొస్తాను, నేను అది తింటాను, నేను పడుకుంటాను, నేను కూర్చుంటాను అంటున్నారు తప్పనిచ్చి కానీ ఆ పేరు పెట్టి ఆ పేరు పెట్టి అది కూర్చుంటుందని చెప్పట్లేదు కదా. అంటే అందరిలో ఉన్నది నేనే కదా, అన్ని వస్తువులు యందు నేనే ఉంది కదా, ఆఖరికి త్రేతాయుగంలో పుట్టినటువంటి రాముడు కూడా నేనే కదా అని అలాగా అనుభవం రావాలి. ఆ నేనని చెప్పినప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా అందాలి ఇది. ఆ నేను ఒక్క నేనే, ఇన్ని నేను లేవు, ఒక్క నేనే ఇన్ని నేనులుగా మారింది. అందుకే శంకరాచార్యులు సినిమాలోని మీకు అంటే సినిమా గురించి చెప్తున్న ఆయన భావమే అది. ఇప్పుడు ఉన్నటువంటి జనరేషన్కి ఆ సినిమా చెప్తేనే అది చూస్తున్నారు కాబట్టి అర్థం అవుద్ది. ఈయనకి సన్యాసిగా ఆయన్ని పీఠాధికారం ఇచ్చి, నాయన నువ్వే ఈ ప్రపంచమంతా చుట్టబెట్టి ఈ దీన్ని ఉపదేశించాలి అందరికీ చెప్పి తన గురువుగారు పంపిస్తుంటే, స్వామి నేనంతటి వాడినా, నేను అందరికీ నేను చెప్పగలనా, ఇదంతా కూడా ప్రచారం చేయగలనని శంకరాచార్యులు వారు అడుగుతారు వాళ్ళ గురువుగారిని. అడిగితే ఉన్నది ఒకటే వస్తువా, ఎందుకు చేయలేవంటే అది ఎలా స్వామి అంటే అప్పుడు తనని మధ్యలో నిలబెట్టి తన చుట్టూతా అద్దాలు పెడతాడు.
అద్దాలు పెడితే తను మధ్యలో నించున్నాడు కదా, తన చుట్టూ ఉన్నటువంటి అద్దాల్లో ఎక్కడ చూసినా తన స్వరూపమే. అంటే నువ్వు అనుకోవచ్చు అద్దాల్లో మరి పెడితే మరి మనకు మనకి మనం కనిపించమా అని. కనిపిస్తాం. అంటే ఒక బాదం అద్దం ఉంది పెట్టాడు, ఒక నిలువు అద్దం ఉంది పెట్టాడు, ఒక అద్దం అడ్డం ఉంది, అదే అడ్డంగా ఉన్న అద్దం ఉంది పెట్టాడు, త్రికోణంగా ఉన్న అద్దం ఉంది పెట్టాడు. అంటే అనేక రకాలుగా అనేక రూపాలుగా కనపడుతున్నాయి అద్దాలు. ఒక రూపంలోనే కాదు, నిలువుగా ఉంది, అడ్డంగా ఉంది, బాదం ఆకారం ఉంది, త్రికోణం ఉంది, అలాగని రకరకాల రూ రూపాలతో ఉన్నాయి అద్దాలు. కానీ ఎన్ని రూపాలున్నా అందులో ఈ ఒక్క శంకరాచార్యులే కనిపించారు. అలాగా చీముంది, దోముంది, పిచ్చుకుంది, నల్లుంది, బల్లుంది, కాకుంది, చిలుకుంది, కుక్కుంది, నక్కుంది, సమస్తము అనేక రకాలుగా. అంటే ఈ అద్దాలలో ఎన్ని రూపాలుగా అద్దాలు ఉన్నాయో, ఎలాగా నిలువుగా, అడ్డంగా, బాదమాకారంగా, త్రికోణాకారంగా, స్టార్గా, అలాగే ఎన్నో రకాలుగా అద్దాలు తయారు చేసినా నీ రూపమే అందులో కనిపిస్తుంది, నీ రూపం కానీ ఇంకొకటి లేదు. అలాగే ఎన్ని జీవులు ఉన్నప్పటికీ కూడాను నేననే వస్తువే ఉంది అందులో. ఆ నేనుని గురించే విచారణ చేసుకొని శ్రీకృష్ణుడు ప్రతిదాన్ని కూడాను అవగాహన చేసుకొని జగద్గురువుగా అయ్యాడంటే జగత్తంతా నా స్వరూపమే అని తెలియచెప్పాడు. చాలామంది ఇప్పుడు ఏమంటున్నారు, ఓహో అంటే భగవద్గీత నిర్దేశించిన మాట ఇదనమాట. అయ్యో నేను ఇప్పటి వరకు కృష్ణుడు అనుకుంటున్నానే, అంతా సర్వము కృష్ణుడే అనుకుంటున్నాననే వాళ్ళు చాలామంది ఉన్నారు నాతోటి. కాదు, నేను అనే వస్తువు అని చెప్పి కృష్ణుడు ప్రత్యక్షంగా చెప్పాడు. సర్వము నేనే, నాకన్నా ఇంకొక వస్తువు వేరుగా లేదు. అంటే చూడండి, ఇక్కడ ఒక దుర్యోధనుడే నేననలేదు, ఒక గరు గరుత్మంతుడుగా పక్షుల్లో గరుత్మంతుడిని నేనే, మృగాలలోని అంటే జంతువులలోని మృగరాజుని అంటే సింహాన్ని నేనే, అలాగే పుష్పాల్లోని పారిజాతాన్ని నేనే, అలా అన్నిటిలోని నేనే నేనే అంటే ప్రతి దాంట్లో ఒక్కొక్క వస్తువు తీసుకున్నాడు. చెట్లలోని పారిజాత వృక్షాన్ని, అలాగే జంతువుల్లోని సింహాన్ని, పక్షుల్లోని గరుత్మంతుడిని, అలా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క వస్తువుని తీసుకున్నాడు. పర్వతాల్లో మేరు పర్వతాన్ని, అలా సమస్తము ఈ జడ ప్రకృతిగా చైతన్యంగా అన్నిటిగా ఉన్నది నేనే అని చెప్పాడు. ఇప్పుడు ఈ నేనుని తీసుకొని మనము సర్వము నేనే అని అవగాహన చేసుకొని, అవగాహన చేసుకున్న దాన్ని అనుభూతి పొందాలి. ఆ అనుభూతి పొందడం ఎలాగా?
నీకు కనిపించే దృశ్యము నేను కాదు. చూస్తూ ఉన్నది నాకు దృశ్యము కనబడుతుంది, నాకు తెలుసుకున్నాను అనేది ఏదైతే అంటుందో అదే నువ్వు. దైవ దర్శనం అంటే నువ్వు వెళ్ళి ఇంకొక దాన్ని దర్శించితే అది దైవ దర్శనం అవదు. నీకు కనిపించే ప్రతి వస్తువు కూడా నేను కాదు, నేను కాదు, నేను కాదని నిషేధముఖంగా నిషేధించుకుంటూ వెళితే నిషేధించడానికి ఇక నేనేనొక్కటే మిగులుతుంది. ఇక నిషేధించడానికి ఏమీ మిగలడం లేదు. కనిపించే ప్రతీదీ కూడాను నీవు కాదు, నీవు కాదు, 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 కాదని ఏదైతే చెప్తుందో అదే నీవు. ఒక సముద్రం ఉంది, సముద్రంలో నుంచి అలలు వచ్చాయి, కెరట అదే నురగలు వచ్చాయి, తరుగులు వచ్చాయి, అనేక రకాలైనటువంటి విధానాలన్నీ అందులో వస్తూ ఉంటాయి. సముద్రం లేకపోతే ఇవన్నీ వస్తాయా? రావు. సముద్రం ఉంది కాబట్టే వచ్చాయి. అలాగే నేననే వస్తువు ఒకటి ఉంది కాబట్టే నీకు దృశ్యాలన్నీ తెలియబడుతున్నాయి. ఆ నేను లేకపోతే దృశ్యం తెలియబడదు. అప్పుడు నువ్వేమై ఉన్నావు? నేనయ్యే ఉన్నావు. దృశ్య పదార్థాలేవి నీవు కాదు. ఇప్పుడు మనం ఎక్కడ దాకా వెళ్ళనక్కల, నీకు ముక్కు ఉంది, ఈ ముక్కును చూసి నా ముక్కు అంటున్నావు. అంటే నా ముక్కు అంటే ముక్కుకు వేరేగా ఉన్నావు, ముక్కు నువ్వు కాదు. అంటే ముక్కు అని తెలుసుకుంటున్నావుగా, తెలుసుకుని చెప్పేవాడు ఒకడున్నాడు. కన్ను నాది అంటున్నావు, అంటే కన్నుకు వేరేగా ఉన్నావు. అలాగా దృశ్యానికి అంతటికీ వేరేగా ఉన్నావు. ఇలాగ విచారణ చేసి తెలుసుకుని అనుభవాన్ని సంపాదించాలి. ఆ అనుభవం ఎలా ఉండాలి? ఇప్పుడు త్రేతాయుగంలో రాముడై పుట్టాడు, నువ్వే పుట్టావు. మళ్ళీ రాముడు ఇంకొక నేను కాదు. నీ అనుభవంలో ఎలా ఉండాలంటే, ఈ నేను నేనే అయ్యి ఉన్నాను, ఈ నేను కన్నా ఇంకొక వస్తువు లేదు అని నీకు అనుభవానికి వచ్చినప్పుడు, ఓహో త్రేతాయుగంలో ఉన్నది కూడా నేనే, త్రేతాయుగంలో రాముడిగా అవతరించింది నేనే అని నీకు అనుభూతి పొందాలి. అనుభూతి పొంది ఆ క్షణం రాముడు అవ్వాలి. ఏంటి ఈ బోధ అంటే ఆషామాషి కాదు. నేనును తెలుసుకున్న తర్వాతే పూర్ణత్వం సిద్ధిస్తుంది. ఆ నేనును గ్రహించిన తర్వాతే పూర్ణత్వం సిద్ధిస్తుంది. చాలామంది ఏమంటారు, నేను ఆ ముద్రలు వేసాను, ఈ ముద్రలు వేసాను, నాకు శాంభవి ముద్రలో అది వచ్చింది, ఆ యోగ ముద్రలో ఇది వచ్చింది అంటారు. ఈ మునులని లేకపోతే సప్త మహర్షులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధానాన్ని తెలియచెప్పారు. ఏది అష్టాంగ యోగాల్లోని ఆ యోగాలన్నీ కూడా నువ్వు కాదు. ఇప్పుడు ముద్రలో ఇప్పుడు షణ్ముఖి ముద్ర అంటే ఎప్పుడైతే కళ్ళు, ముక్కులు, చెవులు ఇవన్నీ బంధించి అదో రంధ్రాలు రెండు బంధించేసి మనం చూస్తే లోపల హోరని, లేకపోతే ఇంకో శబ్దాలని, లేకపోతే లోపల ఉన్నటువంటి వేణునాదమో శంకినీనాదమో ఇలాంటి నాదాలు, కింకిణీ నాదం, శంకినీ కాదు కింకిణీ నాదమో, ఏయో నాదాలు అనేక రకాలని వినబడతాయి. నాకు వినబడుతుందని చెప్పేవాడు ఎవడో నువ్వే. చెప్ నాకు వినిపిస్తుందని అనేవాడు ఉన్నాడు చూసావా, అది నువ్వు. కానీ ఈ నాదాలు ఏమీ నువ్వు కాదు. అందుకే ఇక్కడ ఏమన్నాడు, శబ్ద బ్రహ్మము నిశ్శబ్ద బ్రహ్మం అన్నాడు. నిశ్శబ్దంగా ఉండే బ్రహ్మాన్ని బ్రహ్మానికి ఇవన్నీ వినబడతాయి. శబ్దం ఏంటంటే ఇప్పుడు సముద్రము నిశ్శబ్దము, అందులో వచ్చిన అలలు నొరగలు తరుగులన్నీ శబ్దము. శబ్దాన్ని గ్రహించేది నిశ్శబ్దము. ఆ నిశ్శబ్ద బ్రహ్మమే నీవయ్యున్నావు. ఇలాగా అనుభూతి పొందాలి. ఇక రాముడి యుగానికన్నా ముందలేముంది? సత్యయుగం ఉంది. సత్యము అంటే ఉన్నది ఒకటే వస్తువు, అది నువ్వే అయ్యున్నావు, ఇంకొకటి లేదు. అలాగా ఒక్కొక్క దాన్ని ఒక్కొక్క ఉంటే అప్పుడు నీకు నీవుగా, నువ్వు నువ్వుగా నిలబడతావు.
విచారణ చేసి
ఎన్ని ప్రకంపనలు, ఎన్ని భావాలు, ఎన్ని రంగులు, ఎన్ని శబ్దాలు వచ్చినప్పటికీ కూడాను ఇవేమీ నేను కాదు, వీటినన్నిటిని గ్రహించే వస్తువు ఏదైతే ఉన్నదో అదే నేనయ్యి ఉన్నాను, ఆ వస్తువే నేనయ్యి ఉన్నానని దా అది అదిగా నిలబడినప్పుడు అదే దైవ దర్శనం. ఆ దైవ దర్శనంలోని అప్పుడు నువ్వు ఏది అనుకుంటే అది నీకు ప్రత్యక్షం అవుతుంది. చాలామంది ఏమంటారు, ఈ ఏంటి ఈ ఉపదేశం తీసుకుంటే నాకు కలిసి వస్తుందా? కలిసి వస్తుంది, ఖచ్చితంగా వస్తుంది. కానీ నువ్వు నువ్వుగా మిగిలాలిగా. నువ్వు నువ్వుగా మిగిలిన రోజున నువ్వు ఏది సంకల్పిస్తే అదే నీ ఇంట్లో ఉంటుంది. నువ్వు ఏది కావాలనుకుంటే అది నీ కాళ్ళ దగ్గర ఉంటుంది. అప్పుడు నీకే తెలుస్తుంది ఇవన్నీ తుచ్చమైనటువంటివి, నేనే శాశ్వతము. శాశ్వతమైనటువంటి నేను ఇవి నశించే వస్తువులు నాకెందుకు అప్పుడు అనిపిస్తుంది. అప్పటి వరకు కూడాను నశించిన వస్తువు నీవని తెలియక నశించే వస్తువుల కోసం వెంపర్లాడుతూ ఉంటావు. అంటే అందుకే మహాత్ములు అందరూ అంటారు, నిన్ను నీవు తెలుసుకో, నిన్ను నీవు తెలుసుకుంటే నీకు అన్నీ తెలియబడతాయి. ఏమన్నారు వివేకానందుడు ఒక మాట అంటాడు, ఏది తెలిసితే తెలియందు తెలియబడుతుందో దాన్ని నీవు తెలుసుకున్నావా అని. అలాగా నిన్ను నువ్వు ఎరిగిన వాడ పరిపూర్ణాన్ని తెలుసుకోవాలి అనే భావన ఉండదు. అప్పుడు నిన్ను నీవు ఎరిగితే అది స్వతసిద్ధమే.
నేను అదే అయ్యి ఉన్నాను అని గ్రహించినప్పుడు అది స్వతసిద్ధమే. ఇక్కడ రెండు వస్తువులు లేవు, ఉన్నది ఏక వస్తువు, ఒకటే వస్తువు. అందుకని కృష్ణుడు అంత పెద్ద భగవద్గీతను ఏడు వందల శ్లోకాలతో సృష్టించింది దేనికంటే ఆ నేనే అయ్యి ఉన్నానని నేను వచ్చి చెప్పింది. ఇవాళ చాలామంది అమ్మ చాలా బాగా చెప్తున్నారమ్మా, మీరు గురుబోధ చాలా బాగుంటుందమ్మా, అద్భుతంగా చెప్తున్నారమ్మంటే ఎవరు చెప్పారు? నేను చెప్పగలనా? చెప్పడానికి నాకు తరమవుతుందా? ఏ నేను నేనుగా ఉన్నదో, ఏ నేను ఆది గురువై ఉన్నదో ఆ ఆది గురు స్వరూపమైనటువంటి దక్షిణామూర్తి ఈ విషయాన్ని చెప్తున్నాడు. ఒక లక్ష్మమ్మ చెప్తుందో, లేకపోతే ఒక బుజ్జమ్మ చెప్తుందో, లేకపోతే ఇంకో గురువు గారు చెప్తున్నారనే భావాలు చాలా తప్పు. శరీరాన్ని చూసి మోసపోతే మీ లక్షణాలన్నీ మారిపోతాయి. శరీరాన్ని చూసే గురువుకి ఈ రోజున వంకలు పెడతారు. ఎప్పటికీ కూడా శరీరాన్ని చూసి భ్రమపడకూడదు. శరీరములో ఉన్నటువంటి నేను ఏదైతే ఉన్నదో అదే వచ్చి చెప్తుంది. ఈ శరీరంతో వచ్చే ప్రకంపనాలన్నిటినీ విడిపించుకొని నేను నేనుగా మిగిలినటువంటి దైవ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ దైవమే దీన్ని తెలియచెప్తుందనమాట. అందుకే ఇక్కడ గురువుకి నమస్కారం చెయ్యాలంటే శరీరానికి చేస్తే కాదు, శరీరం భావనే ఉండకూడదు. పరిపూర్ణమైనటువంటి భావన ఏదైతే ఆది గురువుగా నేను అనేది ఉందో అదే దక్షిణామూర్తి దగ్గర నుంచి కూడాను పరంపరగా మన గురువు వరకు వచ్చి ఏదైతే చెప్తూ ఉందో అది దానికి పూజ చేస్తున్నారు, మీరు దానిని కొలుస్తున్నారు. అది గురువు. ఆ గురువుకే మీరు మొక్క మొక్కినప్పుడు దానికే చెందుతుందనమాట. అలా కాకుండా ఆ శరీరాన్ని చూసి మనం మొక్కామనుకో ఆ శరీరానికే చెందుతుంది. అందువల్ల ఏంటంటే మీరు నమస్కారం చేసినా లేకపోతే సంపూర్ణ పూజ అంటే ఒక పూర్ణ పూజ చేసుకున్నప్పుడు గురువును కూర్చోపెట్టి పూజ చేస్తే అది ఎవరు ఎవరికి అందుతుంది? సంపూర్ణమైనటువంటి గురువు ఎవరైతే ఉన్నదో దానికి వెళుతుంది, అంతేగాని ఆ శరీరానికి వెళ్తలేదు. ఎవరైనా గురువుకు పూజ చేశారంటే తెలిసినా తెలియకపోయినా గురువుకు చేస్తున్నాను అనే భావన ఉండాలి. కానీ నా గురువు అగో ప్రత్యక్షంగా కనబడుతున్నాడుగా, ఆ శరీరానికి చేస్తున్నాను భావన ఎవరికి ఉండరాదు. యద్భావం తద్భవతి, నువ్వేది భావన చేస్తే అదే సిద్ధిస్తుంది. కనుక ఆది గురువైనటువంటి నేను నేను నేననే వస్తువు ఏదైతే ఉన్నదో, అన్ని నేనులు కలిపితే అఖండమైన వస్తువు ఏదైతే ఉన్నదో అది అఖండ స్వరూపమైన ఆ నేనుకు చెందుతుందనమాట. అందుకే ఇక్కడ ఒక్క గురువుకి పూజ చేస్తే ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉన్న నేను అనే దానికి అందుతుంది. అందువల్ల ఏమన్నాడంటే పార్వతీదేవితో, పార్వతి పరమేశ్వరుడు చెప్తాడు, పార్వతి గురువు యొక్క స్వరూపాన్ని ఎరగకోకుండా గురుతత్వాన్ని తెలియకోకుండా చేసేటి జపము కానీ యజ్ఞ యజ్ఞము కానీ యాగాదులు కానీ గోదానం కానీ భూదానం కానీ అన్నీ కూడా నిష్ఫలమేయగును అని చెప్పాడు.
అదే గురుతత్వాన్ని నువ్వు చేసి తెలుసుకొని చేసినట్లయితే అది ఎక్కడికి చేరుతుంది? నాకు కావాలి, నాకు రావాలని చెయ్యవు. నువ్వు అనుభవంలోనే అనుభూతితోటి ఆ పరమాత్మ తత్వాన్ని గ్రహించినట్లయితే ఈ వస్తువు దానికే చేరుతుంది. అందుకే కృష్ణుడు ఊరికే చెప్పాడంటే, ఏ ఫలమైనా పత్రమైనా పుష్పమైనా తోయమైనా మీరు ప్రేమతో సమర్పిస్తే అది నేనే ప్రత్యక్షంగా అందుకుంటాను. అంటే నేను అనే వస్తువు ఇప్పుడు మీరు ఎంతో ప్రేమతో గురువుకు పూజ చేస్తారనుకోండి, అక్కడ ప్రత్యక్షంగా ఉన్న గురువే దాన్ని స్వీకరిస్తాడంటే అందులో ఉన్న నేనే ఎంతో ప్రేమతో నా శిష్యుడు ఇది పెట్టాడు కదా అని కుల మత భేదాలు చూడుకోకుండా వర్ణ భేదం చూడుకోకుండా ప్రేమతో నీ చేతితో పెట్టింది ఎందుకు తింటున్నాడు? అందులో ఉన్నటువంటి నేను ఆది గురువై వచ్చి దాన్ని స్వీకరిస్తుంది. అంతే తప్పనిచ్చి కానీ ఇక్కడ తినే పరమాత్మ స్వరూపాన్ని వదిలిపెట్టేసి పీఠం దగ్గర నువ్వు పంచభక్ష పరమాణాలు పెట్టి అక్కడ పూజించినప్పటికీ కూడా ఎండిపోయి ఏదో రకంగా పాడైపోయి ఉంటుంది. అయితే చీమలు దోమలు రావట్లేదా అంటే చీమలకి దోమలకి పెట్టలేదు నువ్వు, సాక్షాత్ ఆ పరమశివుడికి చెప్పావు. చిన్న బాలుడి రూపంలోనో లేకపోతే ఇంకొక రూపంలోనో వచ్చి ఒకవేళ నువ్వు అంత ప్రేమతో పెడితే ఆ క్షణానికి ఏ కుక్క రూపంలో వచ్చినా మూతి పెట్టుద్ది. లేదు నువ్వు కరెక్ట్గా అవన్నీ పక్కకు పెట్టి తొలి నైవేద్యం తీసి పక్కన పెట్టి అయ్యో ఈ రోజు నా దేవుడికి పూజ చేయాలని అలా అన్నీ పక్కన పెట్టావు అనుకో, నీ ఇంట్లో చిన్నపిల్లల రూపంలో వచ్చి అది తీసుకొని తింటారు. అప్పుడు అయ్యో ఇదేంటి నువ్వు తినేసావని అనరాదు, ఎందుకంటే నేనే స్వీకరిస్తానని చెప్పాడు. ఆ చిన్న బాలుడి రూపంలోనో లేకపోతే చిన్న పిల్ల రూపంలో లేకపోతే పదేళ్ల రూపంలో లేకపోతే ముసలైపోయినటువంటి వృద్ధులు ఉంటారు, అయ్యో ఇక్కడ పెట్టారు కదా తినాలని ఆసక్తి కలిగింది వాళ్ళు తిన్నారనుకో తిడతారు చాలామంది, నీకు బుద్ధి జ్ఞానం లేదా, ఎంత వయసు వచ్చింది దేవుడికి పెట్టానని. చాలా తప్పది, ఎందుకంటే ఆ రూపంలో వచ్చి తిన్నాడు ఆ గురుదేవుడు. ఇలా ప్రతి ఒక్కళ్ళు కూడాను ఆశాంతంగా నేను విచారణ చేస్తే ఇది పూర్ణంగా అర్థమైతే ప్రతిదాన్ని కూడాను ఆ గురువుకే అర్పణం అనుకొని ప్రతిదీ ఏది జరిగినా ఆ గురువే చేశాడనే భావనతోటి అది పాజిటివ్గా ఉన్నాయి నెగిటివ్గా ఉన్నాయి ఆ గురువే చేశాడని ఎవరికైతే పరిపూర్ణంగా అనిపిస్తుందో వాళ్ళే ఈ నేను అనేదాన్ని విచారణ చేసినటువంటి వారు. అప్పుడు పూర్ణత్వం అనేది స్వతసిద్ధమే, దాన్ని ఇంకొకళ్ళు వచ్చి చూపించలేరు. సరే, దీని గురించి ఎంత చెప్పినా ఇంకా ఇంకా పొగుడు పొగిడిస్తూనే ఉంటుంది. వీడియో లాంగ్ అయిపోద్ది కాబట్టి మళ్ళీ ఇంకొక వీడియో.